South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Road ప్రమాదాలు ఎంతో మందిని బలి తీసుకుంటున్నాయి. అతి వేగం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాలు మరింతగా ఎక్కువవుతున్నాయి. ఎంతో మంది ప్రమాద స్థలంలోనే ప్రాణాలు కోల్పోతుంటే మరికొందరు హాస్పిటల్కు తరలించే లోపే ప్రాణాలు వదిలేస్తున్నారు. ఇంకొందరు తీవ్ర గాయాలతో క్షతగాత్రులుగా మిగులుతున్నారు. విశాఖలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు యువకులు ప్రాణాలు విడిచారు. నిన్న సాయంత్రం సుమారు నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆనందపురం వైపు వెళ్లే మార్గంలో సరిపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ సమీపంలో ఆదిత్యనగర్ పెందుర్తికి చెందిన డానీ సత్య అవినాష్, ఈ యువకుడి వయసు ఇరవై సంవత్సరాలు, బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. తన స్నేహితుడు శ్రీరామ్తో కలిసి సరిపల్లి ఫ్లైఓవర్ నుంచి ఆనందపురం వైపు సర్వీస్ రోడ్లో ప్రయాణిస్తున్నారు. పెందుర్తికి చెందిన శ్రీరామ్కు పదిహేడు సంవత్సరాలు, ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. వీరిద్దరూ కలిసి A P four zero E H one six double nine number ఉన్న Triumph motor cycle four hundred C C bike పై వెళ్తున్నారు. ఆ సమయంలో ఒక కుక్క అకస్మాత్తుగా రోడ్డుకి అడ్డంగా రావటంతో బైక్ గుద్ది అదుపు తప్పి రోడ్డుపై పడిపోయారు. ఈ ప్రమాదంలో ఇద్దరికీ తీవ్రమైన గాయాలు కావటంతో అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం కేజీహెచ్కు తరలించారు. పెందుర్తి పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసి ఇన్స్పెక్టర్ కెవి సతీష్ కుమార్ సూపర్వైజింగ్లో దర్యాప్తు కొనసాగుతోంది. ఏదేమైనా రోడ్డు ప్రమాదాలు తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఎక్కడ ఎలాంటి ప్రమాదం జరిగినా అక్కడ మృత్యుఘోష వినిపిస్తోంది. తమ వారిని కోల్పోయిన బంధువుల ఆర్తనాదాలతో ఆ ప్రాంతాలు విషాదకరంగా మారుతున్నాయి. కన్న కొడుకులను పోగొట్టుకున్న తల్లిదండ్రులు గుండెలు అవిసేలా రోదిస్తున్నారు. మరికొన్ని ప్రమాదాల్లో కన్న తల్లిదండ్రులను కోల్పోయి ఎంతో మంది పిల్లలు అనాథలైపోతున్నారు. ఇంకొన్ని ప్రమాదాల్లో పిల్లలతో సహా ప్రయాణిస్తున్న వారంతా ప్రాణాలు వదులుతున్నారు. ఇంకొన్ని చోట్ల సరదాగా శుభకార్యాలకు వెళ్లి తిరిగి వస్తూనే రోడ్డు ప్రమాదాలకు గురై క్షతగాత్రులవుతున్నారు. విశాఖ పెందుర్తిలో రోడ్డు ప్రమాదం ఇద్దరు యువకులను బలి తీసుకున్న ఘటన మరొకముందే నంద్యాలలో నందికొట్కూరు హైవేపై ఘోర ప్రమాదం జరిగింది. జూపాడు బంగ్లా నుంచి కర్నూలు వైపు వెళ్తున్న టిప్పర్ అదుపు తప్పి రోడ్డుకు మరోవైపు వెళ్తున్న ద్విచక్ర వాహనంపైకి దూసుకెళ్లింది. ఆపై బైకును కొంత దూరం ఈడ్చుకెళ్లటంతో దానిపై ఉన్న ఎల్లాగౌడ్, రెహమాన్ తీవ్రంగా గాయపడ్డారు. టిప్పర్ డ్రైవర్ మద్యం తాగి నడపటం వల్లే ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ఘటనకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలా ఈ మధ్య జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు వణుకు పుట్టిస్తున్నాయి. ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలకు అతి వేగమే కారణంగా తెలుస్తోంది. వాహనాలు అదుపులోనికి రాకపోవడంతో ప్రమాద స్థాయి ఎక్కువగా ఉంటుంది. దీంతో అక్కడికక్కడే ఎంతో మంది మృత్యువాత పడుతున్నారు. రోడ్డు మలుపు తిరుగుతున్నప్పుడు అదుపు తప్పి వాహనాలు బోల్తా కొట్టడం, అతి వేగంగా ప్రయాణిస్తున్న ఒక వాహనం మరొక వాహనాన్ని ఢీకొట్టడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు సెల్ఫ్ యాక్సిడెంట్లు కూడా ఈ మధ్య ఎక్కువగానే జరుగుతున్నాయి. ముఖ్యంగా స్పీడ్ బైక్స్ ప్రమాదాలకు కారణమవుతుంటే మరికొన్ని చోట్ల మితిమీరిన వేగం వల్ల ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మరికొంతమందికి శరీర అవయవాలు నుజ్జు నుజ్జై మంచాన పడే పరిస్థితి కూడా కనబడుతోంది. ఏది ఏమైనా రోడ్డు ప్రమాదాల నివారణకు పటిష్టమైన చర్యలు చాలా అవసరం. అంతేకాదు, స్పీడ్ థ్రిల్లే కానీ అది మన జీవితాన్ని కిల్ చేస్తుందన్న వాస్తవం మర్చిపోకూడదు. ఎందుకంటే ఎప్పుడు ఏ వాహనం ఎటు నుంచి దూసుకొస్తుందో తెలియక రోడ్డుపై ప్రయాణించాలంటేనే కొంతమందికి వణుకు పుడుతోంది. ఏదేమైనా సురక్షితమైన ప్రయాణం కోసం మన వేగాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం చాలానే ఉంది. మరికొన్ని చోట్ల భారీ వాహనాలు ఫిట్నెస్ లేకపోవడం, బ్రేక్ ఫెయిల్స్ కావటం, అదుపు తప్పి వాహనాలు ఎగసి పడుతూ మరొక వాహనాన్ని బలంగా ఢీకొనటంతో కూడా అనేక ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. వాహనాలు నడుపుతున్న డ్రైవర్లు, క్లీనర్లతో పాటు ఎదురుగా వస్తున్న వాహనాల్లో అమాయకుల ప్రాణాలు కూడా పోతున్నాయి. ఇలా రోడ్డు ప్రమాదాల తీరు చూస్తుంటే భయమేస్తోంది. ఇప్పటికైనా రోడ్డు ప్రమాదాల నివారణకు పటిష్టమైన చర్యలు చాలా అవసరం. రోడ్డు ప్రమాదాలు తగ్గాలంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.